తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్ అయిన అర్జున్ రెడ్డి మూవీని చాలా భాషలు అయితే రీమేక్ అయితే చేయడం జరిగింది. తమిళంలో ఆదిత్య వర్మ పేరుతో అయితే గిరీష్ అనే డైరెక్టర్ అయితే మూవీని అయితే రీమేక్ అయితే చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత తెలుగులో రంగరంగ వైభవంగా సినిమాకి అయితే దర్శకత్వం అయితే వహించారు. మెగా హీరో వైష్ణవ్ తేజ్ నటించిన ఈ సినిమా అయితే డిజాస్టర్ అయితే నిలిచింది. అయితే ఇప్పుడు గిరీశయ్య కళ్యాణ్ రామ్ కోసం ఒక కథనైతే సిద్ధం చేసినట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. చాలా రోజులుగా కళ్యాణ్ రామ్ చుట్టూ తిరుగుతున్నారట. కళ్యాణ్ రామ్కు కూడా ఈ మూవీకి సంబంధించిన కథ అయితే నచ్చడమే జరిగింది. అయితే గిరీశయ్యని వెయిటింగ్లో ఉంచారు. ఇప్పుడు ఈ కథను ఓకే చేసినట్లు తెలుస్తుంది. ఈ మూవీ వచ్చేసి యాక్షన్ డ్రామా అని సమాచారం. రొటీన్ ఫార్ములాకు కాస్త భిన్నంగా సాగే కథ అని తెలుస్తుంది. బడ్జెట్ కూడా ఎక్కువే కాబోతుంది. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి తర్వాత కళ్యాణ్ రామ్ చేయబోయే సినిమా ఇదే కావచ్చు. బింబిసార టూ కూడా పట్లెక్కించే ఐడియా ఉంది. అయితే బింబిసార టూ కథ పూర్తి స్థాయిలో సిద్ధం కాలేదు. పైగా బింబిసార టూకు వచ్చేసి వంద కోట్లకు మించి అయితే బడ్జెట్ అయితే అవసరమైతే అవుతుందట. అయితే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి హిట్ అయితే బింబిసార టూ చేయడానికి కావాల్సినంత ఉత్సాహం దొరికేది. కానీ ఫలితం తారుమారు అవ్వడంతో బింబిసార టూ కాస్త లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది.